ఒక గ్రామంలో రవి అనే బాలుడు ఉండేవాడు. అతను పేద కుటుంబానికి చెందినవాడు. తినేందుకు తిండి లేక పాత బట్టలతో పాఠశాలకి వెళ్ళేవాడు. కాని అతని హృదయంలో ఉన్నది ఒక గొప్ప ఆశ, ఇంజనీర్ కావాలన్న కల. రోజూ పాఠశాలకి వెళ్ళిన తర్వాత రవి పొద్దుటి పేపర్లను అమ్ముతూ మరికొంత సమయం బట్టల దుకాణంలో పనిచేసేవాడు. అన్నీ గడిచిన తర్వాత గజిబిజిగా ఉన్న చిన్న ఇంట్లో కుర్చీపై కూర్చుని పాత పుస్తకాలతో చదువు కొనసాగించేవాడు. ఒకరోజు పాఠశాలలో ఉపాధ్యాయుడు అడిగాడు, ఉపాధ్యాయుడు, మీరు పెద్దవారయ్యాక ఏం కావాలనుకుంటున్నారు? రవి తడబడి కానీ ఆత్మవిశ్వాసంతో చెప్పాడు, నేను ఇంజనీర్ అవ్వాలి సార్, పెద్ద పెద్ద భవనాలు నిర్మించాలి. వినగానే కొంతమంది నవ్వారు. కానీ ఉపాధ్యాయుడు మాత్రం చిరునవ్వుతో అతని దగ్గరికి వచ్చి అన్నాడు, కలలు కనడం మొదటి అడుగు, వాటిని నమ్మడం రెండవ అడుగు, వాటి కోసం పోరాడటం మూడో అడుగు. ఈ మాటలు రవికి జీవితమంతా గుర్తుండిపోయాయి. దాదాపు పది సంవత్సరాల కష్టం, చదువు, పట్టుదల తర్వాత రవి ఒక మంచి స్థాయి ఇంజనీర్ అయ్యాడు. ఆ ఊరిలోనే ఒక స్కూలు బిల్డింగ్ నిర్మించాడు. అది చూడగానే అతని గురువులు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నారు.